హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మూడు రోజుల పాటు ఈ పాలు తాగితే అసలు ముసలితనం అన్నది మీ దరిదాపుల్లో కూడా రాదు. అలాగే నరాల నొప్పి, నరాల వాపు, అలాగే జీర్ణ వ్యవస్థ అన్నీ అన్ని రకాలుగా, అంటే మీ తల నుంచి కాళ్ళ వరకు ఎలాంటి నొప్పులు ఉన్నా అవి మీ దరిదాపుల్లో కూడా రావు. అలాగే నిద్ర కూడా చాలా బాగా పడుతుంది. ఇది నిజంగా బలానికి ఖజానా లాంటిది. చాలా చాలా పవర్ఫుల్ అయిన ఈ డ్రింక్ మనం ఇప్పుడు తయారు చేసుకుందాం. అది ఎలానో మీకు చూపిస్తా సింపుల్గా. మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా లైక్ చేయండి, అలాగే అందరికీ షేర్ చేయండి. ఇలా అంటే ఎన్ వంద సంవత్సరాలు వచ్చినా కానీ ఎలాంటి ఇబ్బంది, గుండె జబ్బులు కూడా రాకుండా, కొలెస్ట్రాల్ అన్నది అసలు పెరగకుండా, గుడ్ కొలెస్ట్రాల్ ఉన్నట్టుగా, బ్యాడ్ కొలెస్ట్రాల్ పక్కకి జరిగిపోయినట్టుగా అన్నిటికీ మంచిగా ఉండే ఈ రెమెడీ చాలా మంచిది. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. దానికోసం నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. చాలా చాలా పవర్ఫుల్. అందుకే మన సబ్స్క్రైబర్స్ అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న మన వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి. దీనికోసం నేను ముందు మీకు చూపిస్తుంది గసగసాలు. గసగసాలు అంటే ఆవాల కన్నా కొంచెం చిన్నగా ఉంటాయి, తెల్లగా ఉంటాయి. ఇవి మామూలుగా ఉట్టిగా కూడా తిన్నా టేస్ట్ చాలా బాగుంటుంది, హెల్త్కి చాలా మంచిది. కాకపోతే చాలామంది మసాలా దినుసుల్లో వాడుతూ ఉంటాము అంతవరకే అని అనుకుంటారు. కాదండి, ఇది హెల్త్కి చాలా చాలా మంచిది. కాస్ట్లీ, చాలా కాస్ట్లీ. ఉన్న మసాలా దినుసుల్లో ఇది బాగా రేట్ ఎక్కువగా ఉంటుంది. అలాగే దీంట్లో పోషకాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. గసగసాలు చాలా చాలా మంచిది. నేను ఇప్పుడు వాటితోనే తయారు చేస్తున్నాను. ముందుగా నేను ఇప్పుడు గసగసాలు తీసుకున్నాను. మీకు ఇంకొక విషయం ఏంటంటే ఆయుర్వేదంలో ఈ గసగసాలను ఉపయోగించి ఎన్నో ఔషధాలు కూడా తయారు చేశారండి. అది ఓన్లీ ఆయుర్వేదంకి సంబంధించిన వాళ్ళకి, డాక్టర్స్, ఎలాంటి పెద్ద పెద్ద వాళ్ళకి మాత్రమే తెలుసు. మామూలు వాళ్ళకి ఏంటంటే మనం మసాలా దినుసుల్లో వాడేసుకుంటాం, అంటే నాన్ వెజ్కి వాటికి అంతే కదా. అలా కాదండి, ఈ రెమెడీ మీరు తయారు చేసుకొని తప్పకుండా మీరు ట్రై చేయండి. నేను ఇప్పుడు గసగసాలు తీసుకున్నాను, చూపిస్తున్నాను. ఇవే మనం ఇందులో ఏదైనా కానీ ఒక లిమిట్గా మనం తీసుకోవాలి. ఇది హెల్త్కి చాలా చాలా మంచిది, కానీ అలా అని మరీ ఎక్కువ తీసుకోకూడదు. నేను తీసుకున్నాను, మీరు తీసుకోండి. అది ఏం చేయాలి అంటే ఒక్క స్పూన్ మాత్రమే నేను తీసుకుంటున్నాను ఇప్పుడు ప్రస్తుతానికి. ఒక గ్లాస్ తీసుకోండి, తీసుకొని ఆ గ్లాసులో ఒక్క స్పూన్ మాత్రమే ఈ గసగసాలు వేసుకోండి. ఇది నైట్ చేయాల్సిన పని, ఇప్పుడు నేను చేస్తున్నాను నైటు. ఒక్క స్పూన్ వేసుకోండి. దాంట్లో మనం తాగే మంచినీరు అందులో పోసుకోండి. గ్లాసులో పోసి ఈ నీళ్ళు మీరు రాత్రంతా కూడా మూత పెట్టి పక్కన పెట్టుకోండి. అంటే ఇది రాత్రంతా కూడా నానాలి నీళ్ళల్లో గసగసాలు. ఉదయం లేచిన తర్వాత పరగడుపున మీరేం చేస్తారంటే ఈ నానిన గసగసాలు వేడి చేసుకొని ఆ నీళ్ళు మీరు తాగాలి. గసగసాలు పొద్దున పూట తీసుకోకుండా ఆ నీళ్ళు మాత్రమే తీసుకోండి. ఆ గసగసాలు వడపోసుకొని ఆ గసగసాలు మనం ఇప్పుడు వాడుకోవాలి. నీళ్ళు వేస్ట్ అవ్వు మనకి, గసగసాలు కూడా వేస్ట్ అవ్వవు.
చూడండి, ఇది నేను రాత్రి నానబెట్టుకున్నాను. ఇప్పుడు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ నేను వడపోసుకొని ఆ గసగసాలు వేరు చేసుకుంటున్నాను. ఈ గసగసాలు పిస్తాతో సమానంగా ఉంటాయండి. పిస్తా రేటు చాలా ఎక్కువ, కానీ గసగసాలతో సమానంగా ఉంటాయి కాబట్టి మనం గసగసాలు కూడా తీసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. చాలామంది పిస్తా తీసుకుంటేనే చాలా బలము, చాలా మనకి ఎక్కువ పోషకాలు ఉంటాయి అనుకుంటారు. అలా ఏం లేదు, గసగసాల్లో కూడా సేమ్ అంతే ఉంటాయి. నేను వడపోసేసుకున్నాను గసగసాలు. ఈ నీళ్ళు తాగేసేయండి. ఓకే, తాగిన తర్వాత మన గసగసాలు ఉన్నాయి కదా, ఆ గసగసాలు మనం ఏం చేసుకోవాలి అంటే, ఉదయం మీరు పాలు మరగబెట్టుకుంటాం కదా, ఆ పాలల్లో మనం ఇది వేసుకోవాలి. నేను ఇప్పుడు పాలు మరగపెట్టలేదు, ఇంకా ఒక గిన్నెలో గసగసాలు వేసుకుంటున్నాను. నాని ఉన్నాయి కాబట్టి కొంచెం మెత్తగా బాగా మెత్తబడిపోయినాయి, రాత్రంతా నాని ఉన్నాయి కాబట్టి. మీకు టైం లేకపోతే కూడా చెప్తాను, ఇది టైం ఉన్నప్పుడు సంగతి. నేను ఇప్పుడు పాలు పోస్తున్నా, ఒక గ్లాస్ పాలు పోసుకోండి ఇందులో. ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసేయండి, అవి మరుగుతూ ఉంటాయి. చక్కగా అలా కెరలనివ్వండి. మీ టైం లేదు అనుకుంటే, రాత్రి నానబెట్టలేదు మర్చిపోయామని అనుకుంటే ఏం పర్వాలేదు, ఉదయం పూట పాలల్లో మరుగుతున్న పాలల్లో ఒక స్పూన్ గసగసాలైనా వేసేసేయండి. కొంచెం సేపు ఎక్కువసేపు మరిగించుకోవాలి అంతే. నానబెట్టుకుంటే కొంచెం బాగా నాని ఉంటాయి కాబట్టి టైం తక్కువ పడుతుంది, లేకపోయినా ఇబ్బంది లేదు. ఉదయం పూట ఇలా లేచి మరుగుతున్న పాలల్లో ఒక స్పూన్ గసగసాలు వేసి కొంచెం ఎక్కువసేపు మరిగించండి అంతే, సింపుల్గా. అలసందలు, బఠానీలు, అలాగే మనం ఎక్కువ తింటూ ఉంటాం చూసారా ప్రోటీన్స్, దానికి సంబంధించిన పోషకాలన్నీ కూడా ఈ గసగసాల్లో ఉన్నాయి, ఈక్వల్గా ఉన్నాయి. మనం అవి తీసుకోకపోయినా ఇది తీసుకుంటే చాలు. చూడండి పాలు ఎలా మరుగుతున్నాయో. రాత్రి నానబెట్టినా కానీ నేను కొంచెం సేపు మరగపెడుతున్నాను, మంచిది కదా అందుకని చెప్పేసి. పాలు కూడా నేను పచ్చిపాలు పోసాను, అందుకని రెండు కాసేపు మరగబెట్టి మరిగిన తర్వాత మీరు ఒక గ్లాసులోకి అలా గసగసాలతో సహా మీరు గ్లాసులో వేసుకోండి. ఎందుకంటే ఇంకా వడపోయొద్దు, మనకి గసగసాలు కూడా కావాలి అందుకని చెప్పి నేను ఇప్పుడు గ్లాసులోకి మొత్తం కలిపి వడపోసేసుకుంటున్నాను, అంటే మామూలుగా వేసేసుకుంటున్నాను. ఇలా వేసుకునేటప్పుడు చాలామంది కూడా ఇలా తాగలేము అని అనుకుంటే మీరేం చేయాలి అంటే, బెల్లం అంటే తాగాలండి. ఇప్పుడు మనం ఇది తీసుకున్నాం కదా, ఇది తాగాలి. ఎప్పుడు తాగాలి అనేది కూడా చెప్తాను. రోజు పరగడుపున మీరు తీసుకోండి. ఒకవేళ పరగడుపున తీసుకోలేకపోతే టిఫిన్ చేస్తాం కదా, ఆ టైంలో తీసుకున్నా సరిపోతుంది. కానీ రోజుకు ఒక్కసారి తీసుకోండి. ఇప్పుడు నేను ఇందులో బెల్లం పొడి వేస్తున్నాను. అంటే చాలామంది ఇలా తాగలేము అనుకున్నప్పుడు బెల్లం వేసుకోండి. నేను కానీ ఇలా తాగేస్తాను, నేను ఇలాగా బెల్లం వేసుకొని తీసుకోనండి. బెల్లం కూడా కాల్షియమే, మంచిదే, కానీ బెల్లం వేసుకోకుండానే అలా తాగడం అలవాటు మా ఇంట్లో, అందుకనే నేను బెల్లం వేయను. ఇష్టము అంటే ఫస్ట్ టైం తాగిన వాళ్ళకి ఇష్టం బెల్లం వేసుకుంటేనే టేస్ట్ ఇంకా బాగుంటుంది అనుకుంటే ఒక్క స్పూనే, ఎక్కువ కాదు, వేసుకోండి.
నేనైతే ఇలానే తీసుకుంటానండి. ఈ పాలు తీసేసుకోండి. ఉదయం పరగడుపున తీసుకుంటారా లేదా టిఫిన్ చేసే టైంలో తీసుకుంటారా మీ ఇష్టం. కడుపు లోపలికి ఈ పాలు కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా తీసేసుకోండి. గసగసాలు నమిలేసేయండి, అయిపోయింది కదా. రాత్రి నానబెట్టుకునే టైం లేకపోతే ఉదయం పూట మీరు అందులో వేసేసుకొని సేమ్ ఇలానే పాలు తీసుకోవచ్చు. లేదు అంటే రాత్రి మనం నానబెట్టుకున్నాం కదా నీళ్ళల్లో, ఆ నీళ్ళలో నానబెట్టుకున్నవి అలా ఆ నీళ్ళు తాగేస్తున్నాం కదా, ఆ గసగసాలు కూడా మెల్లిగా నమలేసి తినండి. కానీ అలా కన్నా ఇదే చాలా చాలా బెటర్ అండి. ఇలా పాలల్లో ఉడికించుకొని తినడమే మంచిది. బెల్లం వేసుకొని తింటే ఇంకా మంచిది, కాల్షియం ఇంకా ఎక్కువగా అందుతుంది కాబట్టి. ఓకేనా? ఇప్పుడు ఈ గసగసాలు ఉన్నాయి కదా, మిగిలిన గసగసాలు చాలామందికి గుండె జబ్బులు వస్తాయని చెప్పి, కొలెస్ట్రాల్ ఎక్కువ ఉందని చెప్పేసి చాలామంది భయపడుతూ ఉంటారు. అసలు గుండె జబ్బులు అన్నది రాకుండా ఉండాలి, ఎప్పుడూ ఆయుర ఆరోగ్యాలతో అంటే ఎలాంటి నొప్పులు లేకుండా ఉండాలి అంటే మీరు ఏం చేస్తారండి, గసగసాలు కొద్దిగా లైట్గా ఫ్రై చేయండి. ఊరికే ఫ్రై అయిపోతాయండి. తప్పాల వేడి చేసేసి స్టవ్ కట్టేసి ఆ తప్పాల్లో గసగసాలు వేసుకొని ఫ్రై చేస్తే సరిపోతుంది. స్టవ్ మీద పెట్టి మీరు మంటలు పెట్టి అసలు గసగసాలు లేపొద్దు, ఊరికే ఎగిపోతాయి. అది పంచదార కలిపి మీరు తీసుకున్నారంటే, గసగసాలు పంచదార కలిపి మీరు తీసుకున్నారంటే మీకు ఎప్పటికీ కూడా గుండె జబ్బులు అన్నవి అసలు రానే రావండి. గసగసాలు చాలా పవర్ఫుల్, కానీ ఒక్క స్పూన్ మాత్రమే తీసుకోండి, అంతకన్నా ఎక్కువ వద్దు. ఏదైనా లిమిట్గానే తీసుకోవాలి. ఎక్కువ ఆరోగ్యం కదా అని చెప్పేసి మరీ ఎక్కువ తీసుకోకూడదు, ఏదైనా లిమిట్గానే తీసుకోవాలి. ట్యాబ్లెట్స్ అనేవి పక్కన పడేస్తారు, అంత ఆరోగ్యంగా ఉంటుంది. అన్ని రకాలుగాను మంచిదే ఈ గసగసాలు. ఏ రకంగా తీసుకున్నా మంచిదే, మీ ఇష్టం అండి, మీ ఓపిక, మీ టైంని బట్టి ఏ రకంగానైనా తీసుకోండి, కానీ తీసుకోవడం ఇంపార్టెంట్. తప్పకుండా మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా అందరికీ షేర్ చేయండి. మంచి మంచి విషయాలు అయితే మన ఛానల్లో ఉంటాయి, తప్పకుండా లైక్ చేయండి. ఎలా ఉంది వీడియో అన్నది కూడా కామెంట్ చేయండి. మీకు నచ్చిందా అన్నది కూడా, ఎలా ఉంది అన్నది మన ఛానల్లో ఇలాంటి ఇంకా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి. మీకు ఏది కావాలన్నా అది మీరు చూడండి, మీకు ఏది అనుకూలంగా ఉంటే అది మీరు చేసుకోండి. ఓకేనా? Thanks for watching.